Hello viewers, welcome to my channel. ప్రభుత్వ కార్యాలయంలో గుమాస్తాగా పనిచేసే వ్యక్తి తన కుమారుడు Parvateesam ని ఇంజనీరింగ్ చదివిస్తాడు. అతని చదువు పూర్తయ్యాక హైదరాబాద్లోని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి ఉద్యోగం లభిస్తుంది. లక్షల్లో జీతం సంపాదించే తన కుమారుడికి కోటి రూపాయలు కట్నంగా ఇచ్చే అమ్మాయితోనే పెళ్లి చేయాలని ప్రయత్నిస్తుంటాడు తండ్రి. అలాంటి సంబంధాలనే తీసుకొస్తాడు. కానీ Parvateesam మాత్రం అన్నింటినీ రిజెక్ట్ చేసి మార్కెట్లో కూరగాయలు అమ్ముకునే మహాలక్ష్మి అలియాస్ మార్కెట్ మహాలక్ష్మి అంటే ప్రణికాన్వికను ప్రేమిస్తాడు. ఆమెనే పెళ్లి చేసుకోవాలని భావిస్తాడు. కానీ మహాలక్ష్మి మాత్రం అతని ప్రేమను తిరస్కరిస్తుంది. దీంతో తనను ఒప్పించేందుకు మార్కెట్లోనే తిష్ట వేస్తాడు. చివరకు మహాలక్ష్మి పెళ్లికి ఒప్పుకుందా? సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన Parvateesam కూరగాయలు అమ్ముకునే అమ్మాయిని ఎందుకు ఇష్టపడ్డాడు? మహాలక్ష్మి ఫ్యామిలీ నేపథ్యం ఏంటి? తన సంపాదనతోనే బతకాలని మహాలక్ష్మి ఎందుకు డిసైడ్ అయింది? మహాలక్ష్మి కోసం సాఫ్ట్వేర్ కుర్రాడు తీసుకున్న గొప్ప నిర్ణయం ఏంటి? తదితర విషయాలు తెలియాలంటే సినిమా చూడాల్సిందే. పెళ్లి తర్వాత అమ్మాయి అబ్బాయి వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళాలి? అబ్బాయే అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చి ఎందుకు కాపురం చేయకూడదు? ఉద్యోగరీత్యా చాలామంది తమ పేరెంట్స్కి దూరంగా ఉంటున్నారు కదా, మరి అమ్మాయి ఇంటికి వెళ్ళి ఉంటే జరిగే నష్టం ఏంటి అనే ప్రశ్నకు సమాధానం ఎక్కడా దొరకదు. అది మన సాంప్రదాయం అని ఫాలో అవ్వడమే తప్ప అలానే ఉండాలని ఎక్కడా రాసి పెట్టలేదని ఇదే విషయాన్ని ఈ సినిమా ద్వారా తెలియజేశాడు దర్శకుడు VS Mukesh. పేరెంట్స్కి దూరంగా ఉన్నా సరే వారి బాబులను చూసుకునే బాధ్యత మనదనే విషయం గుర్తుంటే చాలు అనే సందేశాన్ని వినోదాత్మకంగా తెలియజేసే ప్రయత్నం చేశాడు. అలాగే ఒక ఆడపిల్ల ఇండిపెండెంట్గా ఎందుకు బతకాలో ఈ చిత్రం ద్వారా తెలియజేశాడు. దర్శకుడు ఎంచుకున్న పాయింట్ కొత్తగా సందేశాత్మకంగా ఉంది, కానీ ఆ పాయింట్ని ప్రేక్షకులకు కనెక్ట్ అయ్యేలా చెప్పడంలో పూర్తిగా సఫలం కాలేదు. కథలోని ఎమోషన్ని ప్రేక్షకుడు ఫీల్ అయ్యేలా చేయడంలో కొంతవరకు మాత్రమే సక్సెస్ అయ్యారు. హీరో హీరోయిన్ను చూసి ప్రేమలో పడే సీన్తో పాటు చాలా సన్నివేశాలు సినిమాటిక్గా అనిపిస్తాయి. అలాగే ప్రేమను పొందడం కోసం హీరో చేసే పనులు కూడా అంతగా ఆకట్టుకోవు. అక్కడ మరింత కామెడీ పండించే స్కోప్ ఉన్నా కూడా సరిగా వాడుకోలేదేమో అనిపిస్తుంది. అయితే సెకండ్ హాఫ్లో మాత్రం దర్శకుడు బలమైన సన్నివేశాలను రాసుకున్నాడు. క్లైమాక్స్లోని ప్రేక్షకులకు మంచి సందేశాన్ని సైతం ఇచ్చాడు. ఓ ఇండిపెండెంట్ అమ్మాయి, సాఫ్ట్వేర్ అబ్బాయి మధ్య సాగే ప్రేమ కథ ఇది. కట్నం కోసం కొడుకును ఇంజనీరింగ్ చదివించాలని గుమాస్తాగా పనిచేసే తండ్రి ఆలోచించే సీన్తో కథ ప్రారంభమవుతుంది. హీరో ఎంట్రీ సీన్ కూడా అదిరిపోతుంది. ఆ తర్వాత కథనం స్లోగా సాగుతుంది. మార్కెట్లో మహాలక్ష్మిని చూసి ప్రేమలో పడిన తర్వాత వచ్చే కొన్ని సీన్లు వినోదాన్ని అందిస్తాయి. ఇంటర్వెల్ సీన్ బాగుంటుంది. ఇక సెకండ్ హాఫ్ కథ అంతా మార్కెట్ చుట్టే తిరుగుతుంది. మహాలక్ష్మిని ఇంప్రెస్ చేయడం కోసం హీరో చేసే పనులు పాత సినిమాలను గుర్తుకు చేస్తాయి. అలాగే కథనం చాలా వరకు నెమ్మదిగా ఊహకందేలాగానే సాగుతుంది. మహాలక్ష్మి ఎందుకు ఇండిపెండెంట్గా బతకాలని అనుకుంటుంది అనే దానికి గల కారణం కన్విన్సింగ్గా ఉంటుంది. క్లైమాక్స్ బాగుంటుంది. ఇక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా Parvateesam చక్కగా నటించాడు. గత సినిమాలతో పోల్చితే నటన పరంగా ఆయన బాగా మెప్పించాడని చెప్పొచ్చు. ఇక మార్కెట్ మహాలక్ష్మిగా Pranikanvika ఒదిగిపోయింది. ఇది తనకు తొలి చిత్రమే అయినా తెరపై ఆ విషయం తెలియకుండా చక్కగా నటించింది. హీరో ఫ్రెండ్గా Mukku Avinash కనిపించేది కాసేపే అయినా నవ్వించే ప్రయత్నం చేశాడు. హీరోయిన్ బ్రదర్ తాగుబోతుగా Mahaboob Basha తనదైన నటనతో ఆకట్టుకున్నాడు. కోటరిస్తే చెబుతా అంటూ ఆయన పండించిన కామెడీ బాగుంటుంది. ఇక Kedar Shankar, జయ, పద్మ, Harshavardhan తో పాటు మిగిలిన నటీనటులు తమ పాత్ర పరిధి మేరకు నటించారు. సాంకేతికంగా సినిమా పర్వాలేదు. సృజన శశాంక బ్యాక్గ్రౌండ్ స్కోర్, జో ఎన్మో మ్యూజిక్ బాగున్నాయి. సినిమాటోగ్రఫీ పర్వాలేదు. ఎడిటర్ తన కత్తెరకు ఇంకాస్త పని చెప్పాల్సింది. నిర్మాణ విలువలు స్థాయికి తగ్గట్లుగా ఉన్నాయి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.